హాయ్ క్రెడిట్ కార్డ్ లవర్స్, ఈ వీడియోలో మనం క్రెడిట్ కార్డ్ యూస్ చేసుకుని మన బ్యాంక్ అకౌంట్కి డబ్బులు ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలనేది సింపుల్ వేలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇన్ఫ్యాక్ట్ మనకు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ప్రాసెస్ అయితే ఉన్నాయన్నమాట. కానీ నేనైతే జెన్యూన్గా ఏదైతే నమ్ముతానో, జెన్యూన్గా ఏదైతే నేను యూస్ చేశానో సో దాని గురించి మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ చూసుకోవచ్చు, నేను ఎన్నిసార్లు ఈ అప్లికేషన్ యూస్ చేసుకుని బ్యాంక్ అకౌంట్కి నా క్రెడిట్ కార్డ్స్ నుంచి మనీ ట్రాన్స్ఫర్ చేసుకున్నా అని చెప్పి. సో ఆ అప్లికేషనే భారత్ ఎన్ఎక్స్టీ అనమాట. సో దాని యొక్క లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ మీకు ఇచ్చాను గైస్. సో అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ మీరు డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా ఎందుకు డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తున్నా అంటే మీకు ఒక two fifty rupees Bharat N X T cash యొక్క కాయిన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దానికి యూజ్ ఏంటనేది ఈ వీడియో మీరు కంప్లీట్గా చూసినట్టయితే అర్థమవుతుంది. మరి మనకు ఛార్జెస్ ఏమి పడవా అంటే పడతాయి గైస్, కానీ వాటి నుంచి మనం ఎలా స్కిప్ అవ్వాలి అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో లైవ్లో మీకు అయితే చూపిస్తాను గైస్ ఎలా చేయాలని చెప్పి. సో కంప్లీట్గా చూడండి, స్టెప్స్ చాలా సింపుల్గా అయితే ఉంటాయి. మరి మీ దగ్గర ఏ కార్డు ఉన్నా పర్లేదు గైస్, వీసా కావచ్చు, మాస్టర్ కావచ్చు, రూపే క్రెడిట్ కార్డు కావచ్చు, ఇన్ఫాక్ట్ అన్ని బ్యాంక్స్కి ఏ క్రెడిట్ కార్డు తీసుకున్నా పర్లేదు అనమాట. ఈ అప్లికేషన్ సూపర్గా అయితే పనిచేస్తుంది, జెన్యున్గా కూడా మనకు పనిచేస్తుంది. నేను సమ్ ల్యాక్స్ వరకు కూడా ఇక్కడ ట్రాన్సాక్షన్ అయితే చేశాను. నాకు జెన్యున్గా ఇచ్చినటువంటి టైంలోనే అక్కడ మనకి అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగిందనమాట. సో ఈ వీడియోలో అయితే చూద్దాం గైస్ ఆ అప్లికేషన్ ఎలా పనిచేస్తుందని. So let's get into the video guys. మనకు కావాల్సిన అప్లికేషన్ ఆల్రెడీ మీకు చెప్పా కదా, డిస్క్రిప్షన్లో లింక్ ఉందని చెప్పి. సో దాన్ని డౌన్లోడ్ చేసుకున్న వెంటనే ఈ విధంగా మనకి అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. సో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఫస్ట్ మీరు అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోగానే ఇక్కడ మీకు మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి అడుగుతుంది. సో వాటికి ఓటీపీ వచ్చేస్తుంది గైస్. ఇక్కడ మనకి ప్రాసెస్ రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి ఏంటంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకు వన్ ఫిఫ్టీ కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక దాని తర్వాత మనము ఆధార్ కార్డ్ ఇచ్చేసి ఇక్కడ కేవైసీ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు హండ్రెడ్ కాయిన్స్ అనేవి భారత్ ఎన్ఎక్స్టీ కాయిన్స్ అనేవి యాడ్ అయిపోతాయి. సో ఓవరాల్గా మీరు కనుక మీ ఫ్రెండ్స్కి రెఫర్ చేస్తారంటే ఒక టూ ఫిఫ్టీ కాయిన్స్ అనేవి భారత్ ఎన్ఎక్స్టీ కాయిన్స్ మీకు యాడ్ అయిపోతాయి అనమాట. సో యాడ్ అయిన కాయిన్స్ ఇక్కడ మీరు టాప్లో చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ two thousand five hundred coins అయితే మనకు రావడం జరిగింది. ఇక్కడ రివార్డ్ సెక్షన్ వెళ్ళామంటే మీ యొక్క ఫ్రెండ్స్కి ఎవరైతే రెఫర్ చేస్తారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ కనబడుతుంటుంది అనమాట, ఎన్నెన్ని కాయిన్స్ మీకు యాడ్ అయిపోయాయని చెప్పి. అలాగే మీరు ట్రాన్సాక్షన్ చేసుకున్న తర్వాత కూడా ఇక్కడ మనకి భారత్ ఎన్ఎక్స్టీ కాయిన్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి. సో సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. మరి ఇక్కడ మీరు బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ కార్డ్ యూస్ చేసుకుని డబ్బులు ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఇక్కడ ఆప్షన్స్ చాలానే ఉంటాయి. ఇక్కడ మీరు టాప్లో చూసుకోవచ్చు. ఇక్కడ నాకు ఎస్ బ్యాంక్ ఆల్రెడీ యాడ్ అయి ఉంది. దాని తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇక్కడ నేను ఎస్బీఐ సింప్లీ క్లిక్ యూస్ చేస్తున్నా, ఆ క్రెడిట్ కార్డ్ యాడ్ చేశాను. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ సంబంధించి నేను Amazon Pay I C I C I credit card add చేసుకున్నా. సో ఇలా మీరు కూడా ఫస్ట్ క్రెడిట్ కార్డ్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఫస్ట్ యాడ్ కార్డ్ మీద క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. యాడ్ కార్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ కార్డ్ మాన్యువల్ ఈ విధంగా ఆప్షన్ కనబడుతుంది. ఇక్కడ మీ యొక్క కార్డ్ పైన ఏదైతే పేరు ఉంటుందో ఆ కార్డ్ పేరు, తర్వాత card number, expiry date, C V V ఇచ్చేసి ఇక్కడ యాడ్ కార్డ్ మీద క్లిక్ చేశారంటే మనకు కార్డ్ యాడ్ అయిపోతుంది. సో కార్డ్ యాడ్ అవ్వడానికి ఇక్కడ హార్డ్లీ ఒక వన్ అవర్ వరకు టైం పడుతుంది గైస్. ఇక్కడ మనకి చూసారంటే నా కార్డ్స్ అన్ని కూడా ఇక్కడ మూడు యాడ్ చేసుకున్నాను కదా. సో ఈ విధంగా మీరు అన్ని రకాల కార్డ్స్, రూపే, మాస్టర్ అన్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, వీసా కావచ్చు. సో ఈ కార్డ్స్ అన్ని యాడ్ అయిన తర్వాత అప్పటి నుంచి మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారనమాట. ఇంకొకటి, మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కింద ఆప్షన్స్ మనకు చాలానే ఇచ్చారు చూడండి. బిజినెస్ పేమెంట్స్ అని, జిఎస్టీ అని, యూటిలిటీ అని, రెంటల్ అని, వెండర్ యూపీఐ, ఇలా డైరెక్ట్గా చాలా ఆప్షన్స్ అయితే చేసుకోవచ్చు. బట్ ఇక్కడ యూపీఐ ఆప్షన్ అయితే ఇచ్చారు, కానీ ప్రెసెంట్ యూపీఐ అయితే ఇది వర్క్ అవ్వదు. ఇన్ఫ్యాక్ట్ మీరు క్రెడిట్ కార్డ్స్ రూపే వేరియంట్స్ కనుక మీరు యూజ్ చేస్తున్నారంటే అప్పుడు మీరు డైరెక్ట్గా యూపీఐ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆప్షన్ అనేది వచ్చింది కదా, మరి you RuPay variant లేని వాళ్ళ పరిస్థితి ఏంటి గైస్? సో వాళ్ళ కోసం ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీ వద్ద వీసా కానీ మాస్టర్ కానీ క్రెడిట్ కార్డ్స్ ఉన్నట్టయితే డ్యామ్ షూర్గా మీకు భారత్ నెక్స్ట్ అప్లికేషన్ అయితే యూజ్ అవుతుంది అనమాట. మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ క్రెడిట్ కార్డ్ యాడ్ అయిపోయింది. సో యాడ్ అయిన తర్వాత మళ్ళీ మీరు బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది, అంటే పేయిని యాడ్ చేసుకోవాలి. సో ఎక్కడ మీరు యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ రెంటల్ కానీ వెండర్ కానీ యూటిలిటీస్ ఇవన్నీ కాకుండా ఫస్ట్ బిజినెస్ పేమెంట్ మీద వెళ్ళాల్సి ఉంటుంది. ఇంతకుముందు మనకి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ డైరెక్ట్గా కనపడేది, కానీ ఇప్పుడు ఆప్షన్ని ట్వంటీ ఫోర్లో మనకి ఇక్కడ రిమూవ్ అయితే చేసేసి బిజినెస్ పేమెంట్స్ అని చూపించారనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేను ఆల్రెడీ పేయిని ఎంతమంది యాడ్ చేశాను. సో వీళ్ళందరికీ కూడా నేను ట్రాన్సాక్షన్ చేశాను గైస్. సో వీళ్ళందరికీ ట్రాన్సాక్షన్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను నేను. ఇక్కడ మీరు చేసింది ఏంటంటే కొత్తగా మీరు కనుక పేయిని యాడ్ చేయాలనుకున్నట్టయితే కింద యాడ్ పే ఆప్షన్ కనబడుతుంది. సో యాడ్ పే ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ అకౌంట్ నెంబరు, తర్వాత confirm account number, I F S C code కనబడుతుంది. తర్వాత పేయి డీటెయిల్స్ మీద క్లిక్ చేసామంటే ఇక్కడ మీ యొక్క అడ్రస్ ఇవన్నీ అడుగుతుందన్నమాట. అవన్నీ ఓకే ఇచ్చేసి మనం కంప్లీట్ చేసుకున్నామంటే ఇక్కడ పేయి యాడ్ అవ్వడానికి కూడా వన్ ఆర్ టూ అవర్స్ అయితే టైం పడుతుంది. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే అయితే మీకు ట్రాన్సాక్షన్ జరగదు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏదైనా పేమెంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందే ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతవరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే క్రెడిట్ కార్డ్స్ తర్వాత వచ్చి పేయి డీటెయిల్స్ అవన్నీ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వాలి కదా. సో అందుకు కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే మనం చేసే పేమెంట్ ఎగ్జాక్ట్గా అదే అకౌంట్కి వెళ్ళాలి కాబట్టి వెరిఫికేషన్ మస్ట్ అనమాట. మరి ఓకే యాడ్ చేసేసారు. ఇప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుందంటే సింపుల్గా బిజినెస్ పేమెంట్స్ మీద వెళ్ళాల్సి ఉంటుంది. సో వెళ్ళిన తర్వాత మీరు ఎవరికైతే పేమెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అమౌంట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంది. ఇక్కడ మినిమం ఒక ఫైవ్ థౌసండ్ కంటే ఫస్ట్ ట్రాన్సాక్షన్ ఎప్పుడు కూడా ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ చేసేటట్లు చూసుకోండి. దానివల్ల మీకు బెనిఫిట్స్ కూడా వస్తాయి. ఎందుకంటే మీకు భారత్ ఎన్ఎక్స్టీ కాయిన్స్ కూడా ఎక్కువ వస్తాయి, అలాగే మీకు రెఫరల్ అమౌంట్ కూడా మంచిగా వస్తుంది అనమాట. సో అది మీ ఇష్టం గైస్, మీరు క్రెడిట్ కార్డ్ ద్వారా ఎంత ట్రాన్స్ఫర్ చేసుకున్నా అంత కూడా చేసుకోవచ్చు. ఒక ఫైవ్ థౌసండ్ ఉన్నట్టయితే ఫస్ట్ టైం మాత్రమే అంటున్నా, ఒక బెస్ట్ ఆప్షన్స్ అయితే మనకు లభిస్తాయి. ఓకే, ఇప్పుడు ఫైవ్ థౌసండ్ చూడండి, నేను five thousand two hundred transfer చేస్తున్నా. నెక్స్ట్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే కనబడతాయి. ఇక్కడ డైరెక్ట్గా మనకి amount five thousand two hundred కనబడుతుంది. తర్వాత ఎవరి బ్యాంక్ అకౌంట్కి మనం పంపిస్తున్నామో వారి యొక్క డీటెయిల్స్ అన్ని కనబడతాయి అనమాట. ఈ దాని తర్వాత ఇక్కడ మనకి చూస్ సర్వీస్ ఆప్షన్ కనబడుతుంది. సో లైట్నింగ్ పే అనే ఆప్షన్ కనబడుతుంది. ఇది టూ పాయింట్ జీరో నైన్ పర్సెంట్తో మనకు పేమెంట్ సెటిల్మెంట్ చేయబడుతుంది. సో సెటిల్మెంట్ టైం అనేది విత్ ఇన్ త్రీ అవర్స్. ఇప్పుడు మీరు ట్రాన్స్ఫర్ చేస్తారంటే త్రీ అవర్స్ లోపలే అమౌంట్ అనేది సెటిల్ అయిపోతుంది. దాని తర్వాత క్విక్ పే, క్విక్ పే అనేది one point nine nine percent. దీనికి ఎలా అవుతుందంటే సేమ్ డే లోపలే, అంటే ఈ రోజు లోపలే మనకు ఫైవ్ పిఎం లోపల ట్రాన్స్ఫర్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు క్రెడిట్ కార్డు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది, స్టేట్ బ్యాంక్ ఉంది, ఎస్ బ్యాంక్ ఉంది. సో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను శాంపుల్ కోసం ఇక్కడ ఎస్ బ్యాంక్ అయితే తీసుకున్నా. చివరిగా క్లాసిక్ పే. సో ఇక్కడ మీరు గమనించారంటే చూడండి, లైట్నింగ్ పే తర్వాత క్విక్ పే మనం సెలెక్ట్ చేసినప్పుడు కింద మనకి ఇక్కడ భారత్ ఎన్ఎక్స్టీ క్యాష్ డిడక్ట్ అవడానికి ఆప్షన్స్ కనబడదు, కానీ క్లాసిక్ పే సెలెక్ట్ చేస్తామంటే కొద్దిగా టైం తీసుకుంటుంది. చూడండి, నెక్స్ట్ బిజినెస్ డే అంటే నైన్టీన్త్ ఫిబ్రవరి, ఈరోజు ఎయిటీన్త్ కదా. సో రేపు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ లోపల డ్యామ్ షూర్గా మీకు మీ యొక్క క్రెడిట్ కార్డు నుంచి మీరు ఎవరికైతే పంపించాలనుకుంటున్నారో వారి యొక్క అకౌంట్లోకి సెటిల్ అవ్వడం జరుగుతుంది. కానీ విషయం ఏంటంటే మనకి ఏమైతే ఈ భారత్ ఎన్ఎక్స్టీ అప్లికేషన్ యూస్ చేసుకొని కాయిన్స్ వచ్చాయో భారత్ ఎన్ఎక్స్టీ కాయిన్స్, ఆ కాయిన్స్ ఇక్కడ మనకి ప్రాసెసింగ్ ఫీ రూపంలో డిడక్ట్ చేయబడతాయి. ఇప్పుడు ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ కదా, నేను ఈ ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్కి one hundred and thirty one rupees ninety two paise extra కట్టాల్సి ఉంటుంది. ఆ మొత్తం అంతా కూడా ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ నుంచి కట్ అయిపోతుంది. సో ఇక్కడ నేను జీరో రూపీతో మన ట్రాన్సాక్షన్ అనేది చేసుకుంటున్నాం. ఈ విధంగా మీరు ఎటువంటి ట్రాన్సాక్షన్ చేసుకున్నా కూడా మీ యొక్క ఫ్రెండ్కి సజెస్ట్ చేశారంటే ఈ అప్లికేషన్ని ఆబ్వియస్గా మీకు భారత్ ఎన్ఎక్స్టీ క్యాష్ పాయింట్స్ అనేవి వచ్చేస్తాయి. ఆ పాయింట్స్ యూజ్ చేసుకుని మీరు జీరో ప్రాసెస్ ఫీతో మీరు ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సింపుల్గా కంటిన్యూ మీద క్లిక్ చేశానంటే ఆటోమేటిక్గా ఆ వ్యక్తికి ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే మనకు కట్ అయ్యి క్రెడిట్ కార్డులో అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోతుంది. మరి కావాలంటే మీరు బ్యాక్ వచ్చి చూసుకోవచ్చు. కింద స్క్రోల్ చేశారంటే చూడండి, amount five thousand two hundred, అలాగే కన్వీనియన్స్ ఫీ అనేది వన్ హండ్రెడ్ లెవెన్ రూపీస్, తర్వాత జిఎస్టీ ట్వంటీ రూపీస్, టోటల్గా one thirty one ninety two paise పడుతుంది. కానీ మనకి డిడక్షన్ అనేది యాజ్ it ఈస్గా ఇక్కడ భారత్ ఎన్ఎక్స్టీ క్యాష్ పాయింట్స్లో పోయింది కాబట్టి ఓవరాల్గా క్రెడిట్ కార్డు నుంచి ఫైవ్ థౌసండ్ టూ హండ్రెడ్ మాత్రమే కట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను పేమెంట్ చేశానంటే ఆటోమేటిక్గా మనకు నెక్స్ట్ బిజినెస్ డే అంటే నైన్టీన్త్ లోపల ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడైతే పేమెంట్ చేయట్లేదు, నేను ఆల్రెడీ చాలాసార్లు చేశాను గైస్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, బ్యాక్ వచ్చేసిన తర్వాత కింద స్క్రోల్ చేశారంటే చూడండి రీసెంట్ ట్రాన్సాక్షన్స్ విఆర్ మీద క్లిక్ చేసామంటే ఆబ్వియస్గా అన్నీ చూసుకోవచ్చు, నేను ఎన్నిసార్లు ట్రాన్స్ఫర్ చేశాను అని చెప్పి. ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ నుంచి యూజ్ చేస్తున్నాను నేను. ఇక్కడ two thousand two hundred, five twenty, fifteen thousand, one lakh కూడా ట్రాన్సాక్షన్ అయితే చేశాను. సో కంప్లీట్ అయితే అయిపోయింది, సక్సెస్ అయితే అయిపోయింది నాకు. వన్ ల్యాక్ అని twenty thousand, forty five thousand. So recent transaction మీరు చెక్ చేసుకోవచ్చు, ట్వంటీ కానీ ఫార్టీ ఫైవ్ కానీ ఎగ్జాక్ట్గా మనకు సెటిల్మెంట్ అయితే అయిపోతుంది. ఇక్కడ ఒక్కసారి కూడా నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు. విత్ ఇన్ టైం లోపలే వీళ్ళు మన అమౌంట్ అనేది సెటిల్ చేసేస్తారు. సో ఇదే గైస్, మీరు భారత్ ఎన్ఎక్స్టీ అప్లికేషన్ యూజ్ చేసుకుని క్రెడిట్ కార్డ్ ద్వారా బ్యాంక్ అకౌంట్కి ఎలా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి. సో మీ ప్రాసెస్ చాలా సింపుల్గా అయితే ఉంటుంది, ఇక్కడ కాంప్లికేషన్స్ ఏమి ఉండవు. సపోజ్ మీకేమైనా మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కూడా ఏమైనా ఇష్యూస్ వచ్చినట్టయితే డెఫినెట్గా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క ఈమెయిల్ ఐడి కూడా మెన్షన్ చేయండి, నేను వాళ్ళకి రిపోర్ట్ చేయడానికి ట్రై చేస్తాను గైస్. మీరు డిస్క్రిప్షన్ ద్వారా ఇన్స్టాల్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా నేను రిపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది అనమాట వీడియో. ఓవరాల్గా మీకు వీడియో డెఫినెట్గా యూజ్ అవుతుంది అనుకుంటాను. యూజ్ అయినట్టయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Have a great day.